గురువారం ములుగు జిల్లా ములుగు మండలం మల్లంపల్లె గ్రామంలో ఇందిరా మహిళా శక్తి శ్రీ మహాలక్ష్మి మిల్క్ పార్లర్ కోమలి డిజిటల్ స్టూడియో బుక్ స్టాల్స్ జురాక్స్ ఇంటర్నెట్ సెంటర్ సునీత ఎంబ్రాయిడరీ వర్క్స్ అలాగే శారీ సెంటర్లను రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి ధనసరి అనసూయ సితక్క జిల్లా కలెక్టర్ దివాకర్ తో కలిసి ప్రారంభించారు ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ స్థానిక సంస్థల ఇన్ఛార్జ్ సంపత్ రావు సత్యపాల్ రెడ్డి సంబంధిత అధికారులు పాల్గొన్నారు బిజినెస్ అవకాశం ఉంటే ఏర్పాటు చేసుకోవాలని మేమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం మనం ఇవాళ మహిళా గ్రూపులలో మరి మనకు అవసరం ఉన్నప్పుడు లక్ష రెండు లక్షలు తీసుకుంటుంది అది వివిధ ఖర్చులకు వాడుతుంది కానీ మళ్ళీ వెన్నగట్టుకోవాలి అంటే కష్టమైస్తుంది కాబట్టి ఆ తీసుకున్న అప్పులు ఏదో ఒక పని ఇట్లాంటి వ్యాపారం కోసం కనుక పెట్టుబడిగా పెడితే పది నాలుగు రూపాయలు ఆదాయం వస్తుంది తెచ్చిన అప్పు కట్టుకోగలుగుతాం వడ్డీ ఎట్లా ప్రభుత్వమే మన ప్రభుత్వం పూర్తి స్థాయిలో మీకు ఎలాంటి భారం పడకుండా ఆ వడ్డీని మనమే బ్యాంకులకు కడుతుంది వడ్డీ పడుతుంది కానీ మీ మీద వేయట్లేదు గవర్నమెంట్ మోసి ఆ వడ్డీని మనం పూర్తిగా ప్రభుత్వమే కడుతుంది కాబట్టి మీరందరూ కూడా రాబోయే కాలంలో ఈ రోడ్డు ఈ మొలుగు ఇంకా బిజీ ఉంటుంది చాలా డెవలప్మెంట్ యాక్టివిటీస్ వస్తున్నాయి మనకు ఇప్పుడు రామప్ప టూరిజం ఉంది అదే విధంగా సెంట్రల్ యూనివర్సిటీ ట్రైబల్ యూనివర్సిటీ కూడా మరి సాంక్షన్ అయింది పనులు కూడా మొదలు పెట్టుకున్నాం మరి మెడికల్ కాలేజ్ కూడా మొన్ననే మనకు పూర్తి స్థాయిలో మన కలెక్టర్ గారు అక్కడ ఉన్నటువంటి మన సీఎం గారు అదే విధంగా మన మినిస్టర్ హెల్త్ మినిస్టర్ దామోదర్ రాజనరసింహ గారు క్రిస్టియానా మన సెక్రటరీ హెల్త్ వారు ప్రత్యేక చొరవ తీసుకొని మరి డాక్టర్లు ప్రొఫెసర్లు లేకుంటే మన వెనుకబడ్డ ప్రాంతానికి ఇచ్చి ఇలా మన మెడికల్ కాలేజీ కృషి చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో ఈ కృషిలో పాల్గొన్న ప్రతి ఒక్క అధికారికి మరి ప్రభుత్వ పెద్దలకి అందరికీ కూడా మన ములుగు తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం అదే విధంగా నర్సింగ్ కాలేజ్ కూడా ఇప్పుడు మనకు సాంక్షన్ అయింది అట్లా ఇంకా మనం ఎన్నో తీసుకోవాల్సినటువంటి ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్క మహిళ ఏ చిన్న అవకాశం వచ్చినా ఆ ప్రాంతంలో మనం ఏం బిజినెస్ పెడితే నడుస్తుంది హోటల్ మంచిదా లేదా మహిళలకు సంబంధించిన ఏమన్నా షాప్ పెడదామా లేదా ఇట్లాంటి మిల్క్ పార్లర్ పెడదామా లేకుంటే ఇంకా ఏం నడుస్తుంది ఏరియా ఎలా ఉంది అనేది మనం ఆలోచన చేసుకొని మరి ఇక్కడ నుంచి డిఆర్డిఏ నుంచి కూడా వాళ్లకు మహిళా సంఘాలకు అవగాహన కల్పించాలి ఎలాంటి పబ్లిక్ ఎక్కడెక్కడ బ్రేక్ అవుతున్నారు ఎక్కడెక్కడ ఆగుతున్నారు ఆగే ప్రాంతంలో మనం ఎలాంటి షాప్ పెట్టిస్తే అది వాళ్ళకు మన జనాలకు మన మహిళలకు బెనిఫిట్ అవుతుంది అనేది కూడా మనము ఒక సర్వే లాగా చేసి అమ్మ మీరు ఈ షాప్ పెట్టుకుంటే ఈ లొకేషన్ మీద బాగుంటదేమో అని వాళ్ళకు కూడా మనం సూచనలు గైడ్ చేస్తే వాళ్ళు పెట్టుకున్నందుకు నాలుగు రూపాయలు లాభం వస్తుంది అదే విధంగా వాళ్ళ జీవనం కూడా మంచిగా గడవడానికి అవకాశం ఉంటది కాబట్టి ఈ రోజు మాకు చాలా సంతోషం తప్పకుండా రాబోయే కాలంలో అన్ని రకాల మన మండలానికి అభివృద్ధి గాని మరి అదే విధంగా నిధులు గాని అన్ని వస్తాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికి నమస్కారాలు ధన్యవాదాలు ఇందిర మహిళా శక్తి క్యాంటీన్ ను జిల్లాలోనే మొట్టమొదటిసారి మన మల్లంపల్లి మండల కేంద్రంలో మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది మరి ఈ రోజు మండల సమైక్య మహిళా మనులకు గ్రామ సమైక్య మహిళా మండలకు ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క లోన్ తీసుకొని మరి ఈ యొక్క ప్రత్యేకంగా శుభాకాంక్షలు మరి సాంక్షన్ చేయించినటువంటి మన కలెక్టర్ గారు పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకొని తక్షణమే ఏర్పాటు చేయించి మరి ఈ రోజు ఓపెనింగ్ పెట్టినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు అదేవిధంగా డిఆర్డిఏ ఇక్కడ మహిళా సమైక్య గ్రామ పెద్దలకు వివిధ రాజకీయ పార్టీల నాయకులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు ఈరోజు మన ప్రభుత్వం రాగానే సీఎం గారు ప్రతి మహిళను కోటీశ్వరాల చేయాలనే లక్ష్యంతో రేవంత్ రెడ్డి గారు నాకు ఈ బాధ్యత నొప్పి చెప్పడం జరిగింది వాస్తవానికి రాష్ట్రంలో కూడా మహిళలకు సంబంధించినటువంటి మరి శాఖ నా నా దగ్గరే ఉంది దాంతో మనము ఒక పదిహేడు రకాల వ్యాపారాలను మహిళలకు ఇవ్వాలని గుర్తించి మరి దానిలో భాగంగా మహిళా శక్తి క్యాంటీన్స్ కావచ్చు ఇట్లా వివిధ రకాల వ్యాపారాలు కావచ్చు మరి ఒక ఇరవై ఎకరాల భూమి ఉంటే మనకు సోలార్ ప్లాంట్ కూడా పెట్టబోతున్నాం మనం ఇక్కడ దొరికితే కలెక్టర్ గారు తొందరలోనే ఐడెంటిఫై చేస్తే మహిళా సమస్యకిస్తే మండలంలో కానీ మన గ్రామాలలో కానిస్తే వాళ్ళకు మంచి ఆదాయం వస్తాయి దాంతో మీకు ఏం ఖర్చు ఉండదు ఒక భూమి ఉండాలి ఆ ప్లేట్లా పెట్టాలి శుభ్రంగా ఉంచుకోవాలి కరెంటుని మళ్ళీ